Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamuri Veerendranath గారి తులసి దళం పార్ట్ 4. ఇంతకుముందు ఎపిసోడ్లో ఔజా బోర్డ్ గురించి, ఆ తరువాత శ్రీధర్ చెల్లెలు, నారాయణరావు ఈ క్యారెక్టర్స్ అన్ని గురించి మనము విన్నాం కదా. సో నెక్స్ట్ ఏంటంటే, అదే టైంకి గదిలో శ్రీధర్ శారదని అడుగుతున్నాడు, ఎందుకు ఉన్నట్టుండి మూడ్లో లేవు? ఆమె మాట్లాడలేదు. పాప ప్రసక్తి వచ్చినందుకేనా? దీనికి కూడా ఆమె మాట్లాడలేదు. ఆమెను గుండెల మీదికి తీసుకుని ముంగురులు సవరిస్తూ, నువ్వీ విషయం గురించి ఎందుకంత వరి అవుతున్నావో అర్థం కావట్లేదు అన్నాడు. అబ్బే అదేం లేదండి, ఈరోజంటే ఆ స్పిరిట్. ఏ స్పిరిటు అన్నాడు శ్రీధర్. ఆ స్టవ్ని ఆవహించిన స్పిరిట్ అంది శారద. ఆమె తలని అలాగే గుండెల మీద పెట్టుకుని అతను నవ్వసాగాడు. ఆమె లేచి అతని వైపు చూడసాగింది. చాలాసేపు నవ్వి, అనితంటే అనుకోవచ్చు, నువ్వు నమ్మేశావా అన్నాడు. ఆమె అర్థం కానట్లు అంటే అంది. అదే స్టవ్వు కదలటాన్ని. కదిలింది కదా అందామె. అతడు నవ్వి, బీఎస్సీ చదివావు, ఆ మాత్రం సైన్స్ తెలీదా అన్నాడు. ఆమె మాట్లాడలేదు. శ్రీధర్ అన్నాడు, స్టవ్ పెట్టినప్పుడు కింద గాలి ఉంటుంది, వెలిగించినప్పుడు అది వేడెక్కి నీటి కింద నుంచి బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది. అందుకే స్టవ్ ఎగిరెగిరి పడుతుంది. మనం చెయ్యాల్సిందల్లా అది ఎగరబోయే సమయానికి ప్రశ్న అడగటమే. ఆమె ఏదో మాట్లాడబోయి ఊరుకుంది. అతడే అన్నాడు మళ్ళీ, శారదా, మనిద్దర్నీ డాక్టర్స్ పరీక్షించారు, ఏ లోపమూ లేదన్నారు. మనం చేయవలసిందల్లా టైం కోసం వేచి ఉండటమే. Time for fertility. ఆమె అతడి మెడ చుట్టూ చేతులు వేసింది. గదిలో నీలిరంగు సబ్ట్యూబ్ లైటింగ్ పరుచుకుని ఉంది. తెల్లవారుజామునే సుప్రభాతాన్ని పఠించే పెదవులు రాత్రవగానే చాలా అల్లరి చేస్తాయి. అతడికి చాలా నచ్చేది అది. ఒకే స్త్రీలో రకరకాల స్త్రీలు, శరీరం మీద వయసు అల్లరి, పెదవుల మీద నాలుక అల్లరి. ఎంతసేపు టైం తెలీదు. కేవలం పెదవులతోనే గంటల కొద్దీ ఆడుకుంటుంటే మిగతా శరీరం చేస్తున్న స్ట్రైక్, తిరగబడే ప్రవాహపు హోరు, బయట అద్దాన్ని బలంగా తోసే వర్షం, స్థిరంగా నిలబడ్డ కొండ శిఖరం, ఎగిసిపడే సముద్రం, ఉవ్వెత్తున ఎగిసిపడుతూ వచ్చి శిఖరాన్ని ముట్టడించి చల్లగా జారిపోయే కెరటం, నగ్నంగా ఉన్న వీపు మీద నాట్యం చేస్తున్న వేళ్లు, గుచ్చుకునే గోళ్లు, రహస్యాన్ని శోధించే చేతులు, నవ్వే కళ్ళు, అరమేడుపులైన కనురెప్పలు, వెంట్రుకల మధ్య చిక్కుకున్న మల్లెమొగ్గ నలిగి వాడిపోయి ఆ వాడిపోవటంలో అస్తిత్వాన్ని పొందిన మల్లెచెండు, పుణ్యం కట్టుకున్నవి పళ్ళో వేళ్లోగాని చెక్కిలి మీదకు వచ్చి చేరిన నెలవంక. Time for fertility. వర్షం వెలిసింది. దూరంగా ఎక్కడో కప్పు మీద నుంచి ఒక్కో నీటి చుక్క పడుతున్న చప్పుడు. Thank you Sri. దేనికి? For the enjoyment you always give అందామె. అతడు మాట్లాడలేదు. దట్టమైన తల వెంట్రుకల మధ్య మొహాన్ని దాచుకుంటే ప్రపంచంలో బాధలన్నింటినీ మరిపించే నిశ్చింత. 5 నిమిషాల తర్వాత అతడు అలసట నుంచి తేరుకుని ఆమె వైపు చిలిపిగా చూసి, that is scientific way of tackling a girl అన్నాడు. ఆమె నవ్వలేదు. సైన్స్ అని ఏదో ఆలోచిస్తున్నట్టు కీ ఇవ్వని గడియారం ఆగిపోయింది. దూరంగా ఏదో పిట్ట అరుస్తోంది ఆగి ఆగి. శ్రీ, స్టవ్ కిందున్న గాలి వేడెక్కి స్టవ్ని పైకి తోస్తోంది అంతేగా? అదేనా సైన్స్? స్టవ్ని వెలిగిస్తే ఆ వేడికి. ఆమె అర్ధోక్తిలో ఆగిపోయింది. అవును అన్నాడతను. నువ్వు అడగ్గానే రామయ్య స్టవ్ తీసుకొచ్చి నీళ్లల్లో పెట్టాడు. వెంటనే నువ్వు ప్రశ్నలు అడగటం మొదలుపెట్టావు. కానీ శ్రీ, స్టవ్ని ఎవరు వెలిగించారు? శ్రీధర్ నిశ్చేష్టుడయ్యాడు. దూరంగా గాలిలో నారాయణరావు మౌత్ ఆర్గన్ ధ్వని అలలు అలలుగా వినిపిస్తోంది. శ్రీధర్ J&J construction కంపెనీలో ఇంజనీర్. ఆ కంపెనీ డైరెక్టర్లలో ఒకడు. J&J constructions company దాదాపు 50 ఏళ్ల క్రితం ఒక బ్రిటిష్ కంపెనీకి సబ్సిడరీగా స్థాపించబడింది. తరువాత అది నేషనలైజ్ చేయబడింది. శ్రీధర్ తండ్రి అదే కంపెనీలో ఫోర్మెన్గా పనిచేశాడు. అందువల్ల శ్రీధర్ ఇంజనీర్ అవగానే ఆ కంపెనీలో ఉద్యోగం రావటం పెద్ద కష్టమేం కాలేదు. అప్పుడు ఆ ఫ్యాక్టరీలో పెద్ద స్ట్రైక్ జరిగింది. నెల రోజుల సంప్రదింపుల తరువాత యాజమాన్యానికి వర్కర్లకి రాజీ కుదిరింది. ఆ పరిష్కారం ప్రకారం కార్మికుల తరపున ఒకరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లలో ప్రాతినిధ్యం వహించాలి. ఆ బాధ్యత శ్రీధర్కి అప్పజెప్పబడింది. అతను డైరెక్టర్ అయ్యాడు. ఆ సంవత్సరమే J&J 2 కోట్లకు ఒక థర్మల్ స్టేషన్ కాంట్రాక్ట్ టెండర్ సంపాదించి, ఆ సంవత్సరమే J&J 2 కోట్లకు ఒక థర్మల్ స్టేషన్ కాంట్రాక్ట్ టెండర్ సంపాదించి అనుకున్న టైంలో దాన్ని పూర్తి చేసి దాదాపు 30 లక్షలు సంపాదించింది. ఈ సంఘటన అతని జీవితాన్ని మార్చేసింది. ఏదో ఎస్టేట్ అమ్మకం జరుగుతుంటే పెద్ద బంగళాని చౌకలో కొన్నాడు. 20,000 పెట్టి శుభ్రం చేయించి రంగులు వేయించాడు. తండ్రి పోవటం, శారద గృహిణిగా రావడం జరిగింది. ఇతడి జీవితం వడ్డించిన విస్తరి. అయితే ఆ విస్తరిలో అన్ని పదార్థాలు రావటానికి అతడు జీవితపు ప్రారంభంలోనే చాలా కష్టపడ్డాడు. ఒక్క పిల్లల్లేరన్న బాధ తప్ప ఇంకేమీ లేదిప్పుడు.
వెళ్లిన అరగంటకి పిలుపు వచ్చింది శ్రీధర్కి ఆఫీస్ నుంచి. వస్తుందని తెలుసు. మేనేజింగ్ డైరెక్టర్ రాబర్ట్ ఫీన్స్ విశాలమైన గదిలో కూర్చొని ఉన్నాడు. అతనికి 60 ఏళ్లుంటాయి. అయినా దృఢత్వం తగ్గలేదు. ముడతలు పడ్డ చెక్కిళ్లు, తెల్లటి జుట్టు, 2 ఎయిర్ కండిషన్లు చప్పుడు చేయకుండా పనిచేస్తున్నాయి. వెనీషియన్ బ్లైండ్స్ వెనుకున్న అద్దాల మీద నీడ సరళ రేఖలా పడుతుంది. How are you Sridhar? Thank you sir, fine. పైపులోని నుసి ఆష్ట్రేలో వేస్తూ అన్నాడు. యూనియన్కి రిజైన్ చేసావటగా? అతడు మాట్లాడలేదు. చాలా మంచి పని చేశావు అన్నాడు అతను. అతడు విభ్రమంతో తలెత్తి చూశాడు. మేనేజింగ్ డైరెక్టర్ ఒక్క క్షణం మౌనంగా ఉండి చెప్పటం మొదలుపెట్టాడు. మెక్డొనాల్డ్ రాజీనామా చేయటంతో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పోస్టు ఖాళీ అయిందని తెలుసుగా. ఎవరిని నియమించాలా అని చూస్తున్నాం. ఇంజనీర్వి కాబట్టి నిన్ను వెయ్యాలని నేను సజెస్ట్ చేశాను. కానీ అందులో చిక్కుంది. నువ్వు వర్కర్స్ తరపున వాడివి, అందుకే ఇంకెవరినైనా చూడాలనుకున్నాం. J&J executive director అంటే చాలా పెద్ద పదవని, అది నీకు ఈ వయసులో రావడం చాలా అదృష్టమని నేను భావించాను. అది ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తున్న సమయంలో యూనియన్ నుంచి మాకు నోటీస్ వచ్చింది. నిన్ను వాళ్ల ప్రతినిధిగా తొలగిస్తున్నట్లు, ఎంక్వైరీ చేస్తే నువ్వే దానికి రిజైన్ ఇచ్చినట్టు తెలిసింది. దాంతో మా పని సులభమైంది. శ్రీధర్ మొహంలో ఆనందం కనపడలేదు. మీరు నన్ను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ చేస్తే కార్మికులతో పేచీ వస్తుందని నా ఉద్దేశం. అదీగాక ఇది నా వ్యక్తిగత గౌరవానికి సంబంధించిన విషయం కూడా. కేవలం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అవటానికి నేను వాళ్ల ప్రతినిధిగా రాజీనామా ఇచ్చానని వాళ్ళు అనుకుంటారు. అది నాకిష్టం లేదు. కానీ నీకున్న తెలివితేటలకి చదువుకి ఆ పదవి అంత పెద్దది కాదు. వర్కర్లు అలా ఆలోచించరు అన్నాడు శ్రీధర్. రాబర్ట్ నవ్వాడు. ఇదంతా మేం ఆలోచించలేదని ఎందుకనుకున్నావు అన్నాడు. అందుకే కొంతకాలం పాటు నిన్ను పట్వారీ స్థానంలో ఉంచి అక్కడ్నుంచి ఇక్కడికి ఎగ్జిక్యూటివ్గా తీసుకొస్తాం. అప్పుడిక ఏ సమస్య ఉండదు అన్నాడు. శ్రీధర్కి ఒక్క క్షణం తను వింటున్నది కలో నిజమో అర్థం కాలేదు. J&J sister company ప్యారిస్లో ఒకటుంది. అక్కడ డైరెక్టర్ పట్వారీ. కొంతకాలం పాటు తను ప్యారిస్లో ఉండబోతున్నాడు J&J executive డైరెక్టర్గా. అతి కష్టం మీద అతడు ఆనందాన్ని అణుచుకున్నాడు. స్వశక్తి మీద సాధించిన విజయాల ఫలితాలని స్వయంగా ఆస్వాదిస్తే గాని అందులో ఆనందం తెలీదు. సాధ్యమైనంత త్వరలో నువ్వు బయలుదేరవలసి ఉంటుంది. పాస్పోర్ట్ ఉందా? అతడు తలూపి లేచి షేకాండిచ్చాడు. Thank you sir, really thank you. బయటికి రాబోతూ గుమ్మం దగ్గర ఆగి వెనక్కి తిరిగి అడిగాడు. మీరు నా మీద ఎందుకింత అభిమానం చూపిస్తున్నారు? రాబర్ట్ క్షణం మాట్లాడలేదు. కుర్చీలోంచి లేచి వెనిషియన్ బ్లైండ్స్ దగ్గరికి వెళ్లాడు. బ్లైండ్స్ నీడలు అతని ముఖం మీద అడ్డంగా గీచిన గీతల్లా పడుతున్నాయి. చేతులు రెండు ప్యాంట్ జేబుల్లో పెట్టుకుని బయటికి చూస్తూ చాలాసేపు ఉండిపోయాడు. తరువాత వెనక్కి తిరిగి నెమ్మదిగా అన్నాడు. 24 ఏళ్ల వయసులో ప్లేన్ యాక్సిడెంట్లో చచ్చిపోయిన నా కొడుకు నీలా ఉండేవాడు కాబట్టి.
శ్రీధర్ తన చాంబర్కి రాగానే శారదకి ఫోన్ చేశాడు. హలో మిస్సెస్ శ్రీధర్ here అట్నుంచి వినిపించింది. అతడి మనసంతా ఆనందంతో నిండి ఉంది. లోపల నుంచి ఉబికి ఉబికి వస్తోంది. ఎంత ఆపుకుందామన్నా ఆగడం లేదు. స్వరంలో అదేమీ కనబడకుండా మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తూ షారు అన్నాడు. మీరా? ఆ నేనే. ఓ విషయం చెప్పు. నేను ఇంటి నుంచి బయలుదేరాక నువ్వు పూజ గదిలోకి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించావు కదూ? నేను మీకు తెలుగు సినిమా హీరోయిన్లాగా కనపడుతున్నానా? అట్నుంచి వినిపించింది. అతడు నవ్వుతూ, నా ప్రశ్నకి సమాధానం అది కాదు అన్నాడు. ఇంతకీ ఏమైంది చెప్పండి అందామె భర్త కంఠంలో వినిపిస్తున్న ఆనందాన్ని గుర్తించి. My sweet heart, విను, we are flying off to Paris. అవతల ఊపిరి బిగపట్టిన ధ్వని. ప్యారిస్? హా హా ప్యారిస్. J&J executive డైరెక్టర్గా మనం పెళ్ళైన కొత్తలో హనీమూన్ చేసుకోలేదని ఇప్పుడు పంపుతున్నారు. 1-2 సంవత్సరాల తర్వాత వెనక్కొచ్చేస్తాం. మళ్ళీ ఇక్కడే కంటిన్యూ అవుతాం. శ్రీ, ఈ విషయం మీరు స్వయంగా వచ్చి చెప్పకుండా ఫోన్లో చెప్పటం వల్ల ఎంత గొప్ప అనుభూతి మిస్ అయ్యారో తెలుసా? అతడికో క్షణం అర్థం కాలేదు. అర్థమయ్యేసరికి కుర్చీలో ముందుకు వంగి సన్నగా విజిల్ వేసి, డార్లింగ్ ఆ బహుమతి అంటూ ఏదో చెప్పబోయాడు. రిసెప్షనిస్ట్ వింటోంది. అన్నీ పర్సనల్గా. ఓకే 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 ఫోన్ పెట్టేశాడు అతను. శ్రీధర్ శారదల జీవితంలో ఆ తరువాత ఎటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయో తెలుసుకోవాలి అంటే తులసీదళం నెక్స్ట్ పార్ట్ని వినాల్సిందే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Aakarsha Entertainments తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియజేయండి. మరోసారి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.